ఏ ఇంటికి రావే, ఇక్కడేం చేస్తానో, ఇంటికి నడు. ఎవరండి అసలు నన్ను ఇంటికి రా అంటున్నారు? మీరు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారు? అర్థమైతే లేదా, ఇంటికి నడు. ఓ సుజాత, ఇటు రావే, వీరెవరో నన్ను ఇంటికి రా అంటాండే. చూడే, వీడెవడో వచ్చి ఇంటికి రా అంటున్నాను.
మీరు ఇలా తాగొచ్చి గొడవ చేస్తున్నారు?
ఆ పద, ఇంటికి రా, ఇంటికి రా. ఇంకెంతసేపు ఇక్కడ ఉంటావు? పద, ఇంటికి వెళ్దాం. నేను వాడి పెళ్ళాన్న అనుకుంటున్నాడా ఏంటి వీడు? నువ్వు కూడా రమ్మంటుండే నేను ఇంటికి. ఈ తాగుబోతు చచ్చినాడు. చెప్తే అర్థం కాదు, రెండు తగిలిస్తే కానీ తాగిన మత్తు దిగదు. ఓయ్ కత్తి. అక్కడ ఎవరండి? ఇక్కడ పూలమాల వేయండి, మహారాజు వచ్చాడు. చేయబట్టి ఊర్లో తలెత్తుకుని తిరగలేకపోతాను. నువ్వు తాగి తందనాలు ఆడుతూ ఉంటావు. ఎవరిని పడితే వాళ్ళే నా పెళ్ళాం ఇంటికి రా ఇంటికి రా అంటావు. మొన్న రాత్రి పోయి ఎవరో సుధా తలుపు పోయి కొడతాడు, వాళ్ళ ఇంటికి పోయి నువ్వు కొడతాను. ఆమెనేమో లొల్లి పెట్టుకుంటాను నాతో. నీకు ఎంత అని చెప్పాడు? నీకు ఇల్లు కూడా తెలుస్తలేదు. తాగితే పెళ్ళాం తెలుస్తలేదు, ఇల్లు తెలుస్తలేదు, ఇట్లా తయారైనవేంది? నాకు ఎక్కడ వాడబడ్డ ఇది? ఎన్ని మాటలు మాట్లాడినా బెల్లం గుట్ట రాయిలాగా నిలుచున్నావేంది? నేను మంచిగా సంపాదిస్తా అంటే తినుకుంటా కూర్చున్నావు. మొత్తం మా నాన్న ఆస్తి ఇచ్చింది అనుభవిస్తాను. నీకు ఏడ తెలుస్తుంది? తాగుతానో తింటానో తిరుగుతానో, ఇంత కూడా బుద్ధి లేదు. ఇద్దరు పిల్లలు ఉన్నారని కూడా సోయి లేదు. మొత్తం తిరుగుతానో. ఏందో ఏందో మా లోకం తయారని మా సచ్చినావు. నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నీకేంటి? నువ్వెందుకు నన్ను అడుగుతున్నావు? చక్కగా కూర్చొని పాట పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఉండు. ఇంత పనికి వచ్చిండ, నా ఇష్టం తాగుతా అని చెప్తాను. వీనికి ఇంత బుద్ధి లేకుండా తయారండి. రెండు సురుకులు అంటే కానీ బుద్ధి రాదు వీనికి.
కొట్టకే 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 కొట్టకే.
ఇట్లా డబ్బులు దాచిన నువ్వు చేసిన అప్పులు తీర్చడానికి 5 సంవత్సరాల నుంచి దాచిపెట్టి దాచిపెట్టుంటే నువ్వేమో అవి తీసుకుపోయినావు, పేకటలా తగిలేసినావు. ఏంది గోస నాకు? ఎప్పుడు కట్టాలి నీ అప్పులన్నీ? నా జీవితం మొత్తం నీ అప్పులు కట్టడానికే సరిపోయేటట్టున్నాయి. దొంగ తెచ్చినాడు. చేయితో కొడితే అర్థమైతే లేదు. ఈ బ్యాట్ అందుకుని కొడితే కానీ నీకు బుద్ధి రాదు. దున్నపోతుంది వర్షం కురిసినట్టే అవుతుంది.
కొట్టకే కొట్టకే, కానుక్త కానుక్త వాంచ వాంచ కానుక్త, తాగలే తాగలే తాగలే.
మారడు కుక్కతోక వంకరే. హాయ్ ఫ్రెండ్స్, హలో, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగానే ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇందాక అప్లోడ్ చేసిన కంటెంట్ మీరు చూసే ఉంటారు కదా, మీకు చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరికొన్ని కంటెంట్స్ మీరు చూడాలనుకుంటే మన HV cartoon creationsని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సిచ్యువేషన్స్, సినారియోస్ మన డైలీ లైఫ్లో కొన్ని కొన్ని చోట్ల జరిగే ఉంటాయి కదా, జస్ట్ అలా నేను క్రియేట్ చేసి మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇలాంటి రియల్ టైమ్ సినారియోస్ కానీ ఇలాంటి కామెడీస్ కానీ మీరు చూడాలనుకుంటే మన HV cartoon creationsని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి ఫర్ మోర్ నోటిఫికేషన్స్. నేను ఎప్పుడైతే న్యూ వీడియో అప్లోడ్ చేస్తానో మీరు చూడవచ్చు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని నేను అనుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Bye bye friends.